హాయ్ ఫ్రెండ్స్, మీరు land కోసం చూస్తున్నారా? ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? మీకోసం ఒక గొప్ప సువర్ణ అవకాశం, గొప్ప అవకాశం. ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేయండి. ల్యాండ్కు land, డబ్బుకు డబ్బు. ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఒక గుంటపై ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ప్రతి నెల పదిహేను వేల రూపాయలు చెల్లిస్తారు. ఇలా ముప్పై నెలలు చెల్లిస్తారు ఫ్రెండ్స్. ఆలోచించండి, ఇదే మీకు గొప్ప సువర్ణ అవకాశం. అలాగే రెండు గుంటల land తీసుకుంటే పదమూడు లక్షల రూపాయలు friends. Agreement sale and registration కూడా ఉంటుంది. ప్రతి నెల ముప్పై వేల రూపాయలు మీకు తిరిగి చెల్లిస్తారు. ఇలా ముప్పై నెలలు చెల్లిస్తారు. అంటే మీకు తొమ్మిది లక్షల రూపాయలు తిరిగి వాళ్ళు చెల్లిస్తూనే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? నాలుగు గుంటలపై మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇరవై ఆరు లక్షల రూపాయలు అవుతుంది. ఇరవై ఆరు లక్షలు అవుతుంది అగ్రిమెంట్ సేల్ అండ్ రిజిస్ట్రేషన్. ప్రతి నెల అరవై వేల రూపాయలు వాళ్ళు చెల్లిస్తూనే ఉంటారు. ఇలా ముప్పై నెలలు చెల్లిస్తారు. ఈ ముప్పై నెలలు చెల్లించేది పద్దెనిమిది లక్షల రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. ఐదు గుంటలపై ఇన్వెస్ట్మెంట్ చేస్తే ముప్పై రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది. వారు మీకు ప్రతి నెల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇలా ముప్పై నెలలు చెల్లిస్తూనే ఉంటారు. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ కాంటాక్ట్.